కన్యారాశి వారికి ఏడు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయండి. తృతీయంలో రవి, కుజ, శుక్రుడు మూడు గ్రహాలు మూడో రాశిలో ఉన్నాయి. ఏడులో చంద్రుడు, రెండులో బుధుడు, పదకొండులో గురువు, ఆరులో రాహువు. అనేక మార్గాల లాభాలుంటాయి. కాలం సహకరిస్తుంది. ప్రారంభించిన పనుల్లో త్వరగా విజయం గోచరిస్తోంది. స్వల్ప ప్రయత్నంతోనే లక్ష్యాలు త్వరగా పూర్తవుతాయి. అదృష్ట ఫలాలు అందుతాయి. సంపదలు పెరుగుతాయి. శ్రమకు తగిన ప్రతిఫలం ఉంటుంది. లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. తద్వారా స్థిరాస్తులు పెరుగుతాయి. స్వర్ణాభరణాది యోగాలు కలుగుతాయి. వస్త్రప్రాప్తి, భూప్రాప్తి, భూగృహ యోగాలు, అభ్యున్నతి ఇవన్నీ కూడా ఉన్నాయి. గౌరవం పెరుగుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీ ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. ధర్మం రక్షిస్తుంది. దయాగుణం పెరుగుతుంది. జ్ఞానం వృద్ధి చెందుతుంది. సమయస్ఫూర్తితో శుభప్రదమైన భవిష్యత్తుని నిర్మించండి. గృహంలో శుభాలు జరుగుతాయి. మీ వల్ల కుటుంబ సభ్యులకు మేలు జరుగుతుంది. కుటుంబ సభ్యుల నుండి మీకు కూడా ఆనందం కలుగుతుంది. వ్యాపారంలో అధిక లాభాలు గడించే అవకాశం ఉన్నది. సంతృప్తికరమైన జీవన విధానం కొనసాగుతుంది. శుభవార్తలు ఆనందాన్ని ఇస్తాయి.